Hi friends, welcome to my channel. నిజం తెలుసుకున్న విష్ణు వరలక్ష్మిని షూట్ చేసిన ధర ప్రాణాపాయ స్థితిలో ఉన్న వరలక్ష్మిని చూసి కుమిలిపోతున్న పిల్లలు. నిజంగానే ధర వరలక్ష్మిని షూట్ చేసిందా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వెన్నెల అయితే వరలక్ష్మి దగ్గరికి వెళ్ళాలని ఇక చిన్నాతో ప్లాన్ చేసి బయటికి వెళ్తుంది. వెళ్ళిన తరువాత చిన్నాకి మాయమాటలు చెప్పి అక్కడి నుంచి వరలక్ష్మి దగ్గరికైతే వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ వైష్ణవి కనిపించడం లేదు, ఇంటికి వెళ్తే నన్ను అన్నయ్య చంపేస్తాడు, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటాడు చిన్న. అలా ఆలోచిస్తూనే ఇంటికైతే తిరిగి వస్తాడు. అప్పుడు ఇక వరలక్ష్మికి వెన్నెల బెంగళూరు తీసుకువెళ్ళిపోతున్నాడు డాడీ అంటూ నిజం చెప్పడంతో, మీరు ఇక్కడే ఉంటే నాకు మిమ్మల్ని మీ నాన్న దూరం చేస్తాడు, మీ నాన్నకి దూరంగా మనం వెళ్ళిపోదాం, ఇక్కడ ఉండొద్దు అని వరలక్ష్మి అయితే ఇక ఊరి వదిలి వెళ్ళిపోవడానికి సిద్ధమవుతుంది. వరలక్ష్మితో పాటు జాను అందరూ కూడా ఊరు వదిలి వెళ్ళిపోవడానికి అన్నీ కూడా సర్దుకుంటూ ఉంటారు. ఈలోగా చిన్న అయితే ఇంటికి తిరిగి వస్తాడు. అప్పటికే విష్ణు నందిని మీద కోప్పడుతూ ఉంటాడు. అసలు వైష్ణవిని ఎవరు బయటికి పంపించమన్నారు అంటూ చాలా కోపంగా ఉంటాడు. చిన్న ఒకడే రావడంతో వైష్ణవి ఎక్కడా అని విష్ణు కోపంగా అడుగుతూ ఉంటే, నా కళ్ళు గప్పి అది వరలక్ష్మి వదిన దగ్గరికి వెళ్ళిపోయిందన్నయ్య అని అంటూ ఇక చిన్న చెప్పడంతో చాలా కోప్పడతాడు విష్ణు అయితే. చాలాసార్లు వైష్ణవి ఇలాగే చేస్తుంది, ఎవరికో కాల్ చేసేది, నా ఫోన్ నుంచే చేసేది, వాళ్ళు కూడా చాలాసార్లు తిరిగి చేసేవాళ్ళు అని చెప్తూ ఉంటాడు. అసలు ఎవరికి చేసేది, ఒకసారి నీ ఫోన్ ఇవ్వు, ఆ నెంబర్కి డైల్ చెయ్యి అని అంటూ ఉంటాడు విష్ణు. అప్పుడు చిన్న ఆ నెంబర్కి డైల్ చేస్తాడు. ఇంతలో బీహార్ అయితే ఆ ఫోను లిఫ్ట్ చేస్తాడు. ఎవరు మీరు అని అడుగుతూ ఉంటాడు విష్ణు అయితే. అప్పుడే నా పేరు బీహారీ అని అనగానే అప్పుడు డౌట్ వచ్చేస్తుంది విష్ణుకి. అంటే ఈ వరలక్ష్మి బీహార్ ఫోన్లో నుంచి వైష్ణవికి ఫోన్ చేసి తనే ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ప్లాన్ కూడా చెప్పుంటుంది. నా కూతుర్ని నా నుంచి దూరం చేస్తే నేను ఊరుకుంటానా అని విష్ణు తన కుటుంబాన్ని తీసుకుని వైష్ణవి కోసం వరలక్ష్మి ఇంటికైతే బయలుదేరుతాడు. అప్పుడు ఇక వరలక్ష్మి సామాన్లన్నీ కూడా తీసుకొని బయలుదేరుతూ ఉంటుంది. మనం వెళ్ళిపోతే అసలు బేబీ ఏమైపోతాడో వెన్నెల అని వైష్ణవి విష్ణు గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అదే నాకు అర్థం కావడం లేదక్కా, మనం వెళ్ళిపోతే మళ్ళీ నాన్న ఎలా ఉంటారో, అసలు నాన్న నిన్ను చూడకుండా ఉండలేడు, నువ్వంటే తనకి ఎంతో ప్రాణం అని అంటూ ఉంటుంది వెన్నెల. కానీ అమ్మ కూడా నేనంటే ఇష్టమే, అమ్మకి మనిద్దరం కావాలి, కానీ డాడీకి అమ్మ అవసరం లేదు, ఒకవేళ బేబీకి అమ్మ అవసరమైతే అప్పుడు అందరం కూడా కలిసే ఉంటాము, కానీ వీళ్ళు కలిసేటట్టు కనిపించడం లేదు.
ఇక అమ్మతో వెళ్ళిపోవడమే కరెక్టేమో అని వైష్ణవి అంటూ వరలక్ష్మితో ఇద్దరూ కూడా బయలుదేరుతూ ఉంటారు. అప్పుడు ఇక వరలక్ష్మి పిల్లల్నిద్దరినీ తీసుకొని బయటికి వచ్చేసరికి కారులో విష్ణు వాళ్ళందరూ కూడా కారులోంచి దిగుతారు. విష్ణు లోపలికి వచ్చేసరికి ఇద్దరు పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోబోతూ ఉంటుంది వరలక్ష్మి. విష్ణుని చూసి వరలక్ష్మి షాక్ అయిపోతే వరలక్ష్మి దగ్గర ఉన్న ఇద్దరు పిల్లల్ని చూసి విష్ణు షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక విష్ణు తన ఇద్దరు పిల్లల్ని చూసి స్టన్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే అజయ్ అయితే విష్ణుతో అంటూ ఉంటాడు, రే విష్ణు, ఏంట్రా ఇది? కళా లేదా నిజమా? వైష్ణవిలాగే మరొక అమ్మాయి ఉందేంటి అని అజయ్ అయితే ఆశ్చర్యపోతూ ఉంటాడు. అప్పుడే ఇక వరలక్ష్మి అయితే పిల్లలిద్దరిని తీసుకొని బయటికి వస్తూ ఉంటుంది. ఇక విష్ణు అయితే, ఆగు, ఏంటిదంతా, నేను చూస్తుంది కళ నిజమా అని విష్ణు అయితే అంటూ ఉంటాడు. మీరు చూస్తుంది నిజమే, మీ కంటితో చూసేది నిజమే, మనకి ఇద్దరు కవల పిల్లలు పుట్టారు అని వరలక్ష్మి అంటుంది. అవును నాన్న, మేమిద్దరం కవల పిల్లలం, ఇప్పుడు వరకు మేమిద్దరం వేరువేరుగా నీ దగ్గరే ఉన్నాము. నాన్న అని పిలిచింది నేను, నా పేరు వెన్నెల, తన పేరు వైష్ణవి అని పిల్లలిద్దరూ కూడా చెప్తూ ఉంటారు. అమ్మ నీ నుంచి మమ్మల్ని దూరంగా తీసుకువెళ్ళిపోతుంది అని అంటూ ఉండంగానే అప్పుడే ఇక విష్ణు అయితే, వరలక్ష్మి ఏంటిదంతా, నిజం చెప్పు అని అడుగుతూ ఉంటే పక్కనే ఉన్న జాను అయితే మొత్తం నిజం చెప్తుంది. అది కాదు హీరో, ఇదే జరిగింది అని ధర చేసిన కుట్రని మొత్తం కూడా జాను బయట పెడుతుంది. మీరు ఆ ధర మాటలే విని తనని ఇంట్లో పెట్టుకొని తను ఎన్ని కుట్రలు చేసినా మీ కుటుంబాన్ని ముక్కలు చేసినా తన మాటలే నమ్మారు. ఇప్పుడు వరకు తను చెప్పిందే చేశారు. ఇక మీద ఆ ధర ఉన్న ఇంట్లో పిల్లలు ఉండకూడదని వరలక్ష్మి ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది నీకు దూరంగా అని అంటూ ఉంటుంది జాను అయితే. అప్పుడే ఇక వేదవతికి కూడా అన్నీ కూడా గుర్తుకొస్తూ ఉంటాయి. అప్పుడే ఇక వేదవతి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇంతలో వరలక్ష్మి తల్లి అయితే, మీ అమ్మని ఆ ధర వాళ్ళు కొట్టి పడేస్తే హాస్పిటల్లో జాయిన్ చేసి ప్రాణాల్ని కాపాడింది. అలాంటి దాన్ని జైలు పాలు చేశావు, అలాగే తన కూతుర్ని కూడా దూరం చెయ్యాలని అనుకున్నావు. మీ అమ్మ చేసిన సహాయం కూడా మర్చిపోయి వరలక్ష్మిని నిందలు వేయడం మొదలెట్టింది అని అంటూ ఉంటుంది వరలక్ష్మి తల్లి. అప్పుడే వేదవతి అయితే, విష్ణు, వరలక్ష్మి వాళ్ళమ్మ చెప్పేది నిజమే. ఆ రోజు నన్ను కొట్టింది ధర వాళ్ళమ్మ భవానీ. వరలక్ష్మి వచ్చి నన్ను కాపాడి హాస్పిటల్కి తీసుకువెళ్ళింది. కానీ తన మీద కేసు మాత్రం నేను పెట్టలేదో అని అంటూ ఉంటుంది వేదవతి. అప్పుడే ఇక వేదవతి అయితే, వరలక్ష్మి నీతో కాపురం చెయ్యాలనే వచ్చింది. ఆ ధర చెప్పిన చెప్పుడు మాటలు విని మీ ఇద్దరిని నేనే దూరం చేశాను. అందుకే ఆ భగవంతుడు నన్ను ఇలా వీల్ చైర్లో పడేశాడు అంటూ వేదవతి కుమిలిపోతుంది. అప్పుడే ఇక విష్ణు నిజాలు తెలుసుకొని వరలక్ష్మి దగ్గరికి వెళ్ళి రెండు చేతులు జోడించి వరలక్ష్మిని క్షమాపణ అడుగుతాడు. అప్పుడే అక్కడికి ధర అయితే వస్తుంది. ఇక ధర వచ్చేసరికి విష్ణు అయితే ధర చెంప పగలగొడతాడు. ఇన్ని రోజులు నా భార్యకి నా పిల్లలకి నన్ను దూరం చేశావు, అసలు నిన్ను ఏం చెయ్యాలి, నిన్ను నేను బ్రతకనివ్వను అని అంటూ ఉంటాడు. విష్ణు అయితే నువ్వు నన్ను బ్రతకనిచ్చేదేంటి, నేనే నిన్ను చంపేస్తాను అని రివాల్వర్ తీస్తుంది. నిన్ను నేను ఎంతగా ప్రేమించాను, సరిగ్గా నువ్వు నన్ను పెళ్లి చేసుకునే టయానికి ఈ వరలక్ష్మి నీ జీవితంలోకి వచ్చి నన్ను నీ జీవితంలో నుంచి బయటికి నెట్టేసింది. ఈ వరలక్ష్మిని నేను ఎప్పటికప్పుడు నీకు దూరం చేస్తూనే ఉన్నాను, కానీ తను దూరం కాకుండా ఈరోజు నిన్ను కాకుండా నీ తమ్ముణ్ణి పెళ్లి చేసుకునేలా చేసింది ఈ వరలక్ష్మి అని అంటూ ధర అయితే చెప్తూ ఉంటుంది. నా జీవితాన్ని ఇలాగా చేసిన ఈ వరలక్ష్మిని నేనెందుకు వదిలిపెడతాను, ప్రేమించిన నిన్ను చంపను, ఆ ప్రేమని దూరం చేసిన వరలక్ష్మిని చంపుతాను అని వరలక్ష్మిని షూట్ చేస్తుంది ధర అయితే. ఇక ధర షూట్ చేసి అక్కడి నుంచి పారిపోతుంది. అప్పుడే ఇక వరలక్ష్మిని షూట్ చేయడంతో పిల్లలిద్దరూ అమ్మ అంటూ గట్టిగా అరుస్తారు. వరలక్ష్మి అంటూ విష్ణు కూడా చాలా గట్టిగా అరిచి ఇక వరలక్ష్మిని ఎత్తుకొని హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళాక తన గుండె దగ్గర బుల్లెట్ ఉంది, తను ప్రాణాపాయ స్థితిలో ఉందని డాక్టర్లు గుండె పగిలి నిజాన్నైతే బయట పెడతారు. చూసారుగా ఫ్రెండ్స్, మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. విష్ణు వరలక్ష్మి దగ్గర కావాలని ధర నిజస్వరూపం తెలుసుకున్న విష్ణు ధరాకి తగిన బుద్ధి చెప్పాలని అనుకునే వాళ్ళు వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వంటలక్క సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.